ఈ వీడియో నేను పోస్ట్ చేసినప్పుడు నేను నిజంగా డ్రెస్సులు కొనుక్కున్నానా? లేదంటే ప్రమోషన్ చేశానా? అర్థం కాకపోయి ఉండొచ్చు. సో ఇది వచ్చి నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. నాకు ఇన్స్టాగ్రామ్లో వచ్చింది ఈ ప్రమోషన్ అయితే. సో అక్కడ పోస్ట్ చేసిన వెంటనే వెంటనే ఇలాగ ఎలా పోస్ట్ చేశానో ఒక మెసేజ్, ఒక కామెంట్ అయితే వచ్చిందండి. ఏమని? ప్రైస్ చెప్పొచ్చు కదా, ప్రమోషన్ అని చెప్పొచ్చు కదా, నువ్వు ఇలా చెప్పడం ఏంటి, ప్రమోషన్ చెప్తే ఏమైపోతుంది, అది ఇది అని అనిందనమాట ఆమె. సో నేనన్నాను, మీకు ఏ కలర్ నచ్చితే అది మెన్షన్ చేయండి, వాళ్ళు మీకు కాస్ట్ చెప్తారు అని అన్నాను. సో నేను ఏమనుకున్నానంటే, ఈ అమ్మ నేను పెట్టక పెట్టక ఫస్ట్ ప్రమోషన్ ఇదే, నాకు రాక రాక వచ్చింది, ఇలా పెట్టగానే ఫస్ట్ ఫస్ట్ ఈ నెగిటివ్ కామెంట్ ఏంట్రా బాబు అనుకున్నాను. సో మనం ఇంకా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇంక ఇవన్నీ తప్పవు కదా. సో నెగిటివ్ కామెంట్స్ అన్నీ తీసుకోవాలి. నెగిటివ్ అంటే పెద్ద నెగిటివ్గా ఏం పెట్టలేదు ఆవిడ, బట్ క్రిటిసైజ్ చేసినట్టుంది. పెట్టి పెట్టగానే ఇప్పుడు చాలామంది పెడతారు ప్రమోషన్స్, చాలామంది చేస్తారు, వాళ్ళనేం అడగరు. ఇలా నాలా కొంచెం చిన్న యూట్యూబర్స్ని, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళని, రాక రాక ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళని అనడం నాకు కొంచెం బాధ అనిపించింది అంతే. సో నేను అయితే ఇవన్నీ కొనుక్కున్నవి కాదండి, ప్రమోషన్కి ఇచ్చారు నాకు చెయ్యమని వాళ్ళు. సో నేను ప్రమోట్ చేశాను. సో ప్రమోట్ చేసేటప్పుడు ఏది పడితే అది ఎవ్వరూ చెయ్యము, ఎందుకంటే రేపు పొద్దున మీరు కొనుక్కుని నన్ను తిట్టుకుంటారు కాబట్టి. సో మంచి డ్రెస్సులే చేస్తాము, క్వాలిటీ బాగున్నాయి కాబట్టే క్వాలిటీ బాగున్నాయి అని చెప్తాం, బాగోపోతే బాగోలేదని చెప్తాము. సో నాకు వాళ్ళు ప్రమోషన్ చేసినందుకు ఏమి ఇచ్చారంటే, నేను ఇక్కడే జెన్యున్గా చెప్పేస్తున్నాను. సో మనకి ఎవరైనా మనీ తీసుకుని చేస్తాం కదా, నాకైతే వాళ్ళు ఒక డ్రెస్ ఉంచుకోమని చెప్పారు. మిగతా డ్రెస్సులన్నీ నేను రిటర్న్ చేసేసాను. సో నేనైతే గ్రీన్ డ్రెస్ ఉంచుకున్నాను అనమాట. సో నాకు అది అంటే నాకు ఆ టైప్ నా దగ్గర లేదని చెప్పి అది ఉంచుకున్నాను. అన్నీ నచ్చాయి నాకు, ఉంచుకోమంటే అన్నీ ఉంచుకుంటాను. బట్ వాళ్ళకి కూడా చిన్న పేస్ కదా, సో అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి కాబట్టి సో నేనైతే గ్రీన్ డ్రెస్ ఉంచుకున్నాను. డ్రెస్సులన్నీ చాలా బాగున్నాయి, కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కొనుక్కోవచ్చు.